శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణం మాఘమాస మహాత్మ్యంలో 10వ రోజు 10వ అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురుబ్రహ్మ గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘమాసం 10వ రోజు 10వ అధ్యాయం. మృగశృంగుని వివాహం. దిలీప్ మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అట్లు ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజం. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామ స్మరణయందు ఆసక్తి గలవాడయ్యను. అతనికి 5 సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదువు వేసిరి. అతడ సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననలను పొందుచు పాండిత్యము సంపాదించెను. విద్యలు పూర్తయిన తరువాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదుల్లో స్నానమాచరించి మాఘమాస ఫలాన్ని సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తరువాత అతని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహము చేయుటకు నిశ్చయించినారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకొనేదనని తన మనోనిశ్చయాన్ని తల్లిదండ్రులకు తెలుపగా, కుమారుని ఇష్టప్రకారంగానే ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలకు అతి వైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రకు మిగిలిన ఇద్దరూ కూడా మృగశృంగుని చూసి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెళ్లి చేసుకునేట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడుము అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవము, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్టే మమ్ము కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుబట్టినారు. మరి పురుషునకు ఒక భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహము చేసుకొనుటకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు 8 భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరి ఇద్దరు కదా. అందుచేత వారికి లేని అభ్యంతరము నీకు ఎందుకు కలిగిన అని కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహ వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ, అభ్యంతరము తెలుపవలదు, ఆ ఇరువురు కన్యల అభీష్టము కూడా నెరవేర్చము, వారు దుఃఖించినా నీకు జయము కలుగదు, అయినను ఇటువంటి ఘటనలు మున్ను అనేకములు జరిగి ఉన్నవి అని పలికిరి. పెద్దలందరి అభిమతము ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహము చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునకు వివరించగా, మహర్షి, వివాహములు ఎన్ని రకములు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా చెప్పసాగిరి. రాజా, వివాహములో ఎన్ని విధములో వాటి వివరాలు చెబుతాను, సావధానుడివై ఆలకింపుము. మొదటిది, బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. రెండవది దైవము. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువుని ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. ఆర్షము. పెండ్లి కుమారుని నుండి 2 గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతుర్నిచ్చి పెండ్లి చేయుదాన్ని ఆర్షము అని అందారు. ప్రాజాపత్యము. ధర్మం కోసం దంపతులు కట్టుబడి ఉండుడని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. అసురము. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహము చేయడానికి అసురమని పేరు. గాంధర్వం. ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహం అంటారు. ఉదాహరణ శకుంతల దుష్యంతుల యొక్క వివాహం అన్నమాట. రాక్షసము. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహం అని అంటారు. పైశాచిక. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకుని దానిని పైశాచికమని పేరు. ఈ విధముగా 8 రకాల వివాహముల పేర్లను వాటి యొక్క ధర్మములను తెలియపరిచేదను ఆలకింపుడు. గృహస్థాశ్రమం యొక్క లక్షణాలు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయునన్న ఈ గృహస్థాశ్రమము ఒకటియే సరైనటువంటి మార్గము. భార్యయు భర్తయు అనుకూలముగా నడుచుకొనుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే సరి అయిన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానము చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలు కార్యములు ఆచరించుట వారికి వలన మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలము నిద్రలేచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేవవలెను. కాలకృత్యములు తీర్చుకుని స్నానము చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దాన ధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కాన ప్రతి మనుజుడు కూడా ఇహ సుఖములకే కాక పరలోకమును గురించి కూడా ఆలోచించవలెను. పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తము అనేక ఘనకార్యములు చేసిన కానీ మంచి ఫలము పొందలేకపోతున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలను. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలేను గాని అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులు కూడా స్త్రీ యొక్క అందమునే చూడక శీలము గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధముగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగముతో కాపురము చేసిన యెడల ఆ సంసారం ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించును ఆ విధంగానే అత్తమామలను సేవ, అతిథి సేవ కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలు ఇవ్వవలెను. పనిపాటల యందు సేవకురాలు వలె నడుచుకోవలెను. భోజనము తినునప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టునో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయనమందిరమున వేశ్యవలే భర్తకు ఆనందము కలుగజేయవలెను. రూపంలో లక్ష్మిని పోలి ఉండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలి ఉండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొనునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడను. స్త్రీ బహిష్టులైన 4 దినములు ఏ పనిని చేయరాదు, అతిగా మాట్లాడకూడదు, ఎవరినీ ముట్టుకొనరాదు. ఆ 4 రోజులు విశ్రాంతి తీసుకోవలెను. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండానే తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానునకు నమస్కరించి తర్వాత తన ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయమునందైనను భర్త పూజించకుండా తాను పూజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ముగ్గురు కన్యల మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలము గడుపుచుండెను. గుహస్థాశ్రమమును ఆచరించుచుండెను. మృకండుని జననం. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లి ఆడితిని కదా అని మృగశృంగుడు మిగిల ఆనందించెను. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారము చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగినది. సుశీలను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కనెను. తన కన్నా తన కుమారుడు అన్ని విద్యలేందు గొప్ప ప్రవీణుడు కావలేనని ఆశ కలవాడే జాతక కర్మలు జరిపించి కుమారునికి మృకండుడని నామకరణం చేశారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రులేడా, బంధుజనులేడా, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. 5 ఏళ్లు నిండినవి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యనభ్యసించుటకై గురుకులమునకు పంపించినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలను పొందుచు యుక్త వయస్సు వచ్చే వరకు చదివి సకల శాస్త్రములందు ప్రావీణ్యతను సంపాదించెను. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చెను. మరికొంతకాలమునకు మరుద్వతి అను కన్యతో వివాహం చేసిరి. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమం స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పిరి. పెద్దవారులైన తరువాత వివాహములు చేసెను. తన కుటుంబమంతయును మాఘమాసములో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్ఠతో జరపవలసినదిగా ప్రోత్సహించేవాడు. తామార్జించుకున్న మాఘమాస ఫలము ప్రభావం చేత సంసారమునందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటేగాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలు అవుతున్నది కదా అని సంతోషించుచు తనకింక ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యమునకు పోవలెనని సంకల్పించి తపస్సు చేసుకొనుటకు అడవికి వెళ్ళి తన తపోఫలంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నుని చేసుకుని నారాయణి కృపకు పాత్రుడై వైకుంఠమునకు ఎగను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలం వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణ వెంట వైకుంఠమునకు వెళ్ళినాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతము చెప్పేదన ఆలకించము అని వశిష్ఠుల వారు దిలీప్ మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూసుకొనుచుండెను. ఆయనకు ఒక విచారం పీడించుచుండే. అది ఎట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడు ఒకనాడు ఈ విధముగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము, సాంబశివునకు ప్రత్యక్ష నిలయం. అటువంటి వారణాసిని చూచినంత మాత్రమున సకల పాపములు హరించుటియే కాక మనసునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కాన నేను నా కుటుంబ సమేతముగా వెళ్ళుదును అని మనస్సును నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరాను. మార్గమధ్యమున అనేక క్రూరమృగముల బారి నుండి, క్రిమికీటాల ప్రమాదముల నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సహితముగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్టణం ఆనుకొని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతముగా ప్రవహించుచున్నది. మృకండు పరివార సహితముగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నానవిధులు నెరవేర్చుకుని కాశీ విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయములోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందం కలిగెను. తన ధర్మ తరించెనని తాను కైలాసమందున్నట్లు భావించి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగం అని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమందు గడిపాడు. ఒక దినమున మృకండుని ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుతుండగా వెంటనే తెలియ తప్పి ప్రాణములు విడిచిరి. మృకండు చాలా కాలము దుఃఖించెను. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించుచు ప్రాణములను విడిచిరి. చనిపోయిన ముగ్గురు కూడా తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకండునకు ఎంతకాలమునకు సంతానము కలగనందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా. సంతానము కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని గూర్చి ఘోర తపస్సు చేసినాడు. అనేక దాన ధర్మములు చేసినాడు. అతని తపస్సునకు మెచ్చి పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమైరి. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందము కలిగి పరమేశ్వరుని అనేక విధములు స్తుతించగా పరమేశ్వరుడు ఇట్లు పలికెను: ఓ మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించిన వారము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోరికలను తీర్చగా వచ్చినారము. కాన మీ అభీష్టము నిరగింపుడు అని పలికెను. అంత మృకండు నమస్కరించి, మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కృతులు. లోకరక్షగా మీ దయవలన నాకు సలక్షణ సతి సౌందర్య సుకుమారవతియగు పత్ని లభించినందువలన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖము అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానము కలగనందున కృంగి కృశించి ఉన్నాము. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానము ప్రసాదించమని వేడుకొనుచున్నాను అని పార్వతీ పరమేశ్వరును ప్రార్థించాడు. మృకండుని దీనాలాపనమును ఆలకించి త్రినేత్రుడు ఇట్లు పలికెను: మునిసత్తమా, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక్క నియమం ఉంది. బతికి ఉన్నంత వరకు వైద్యంతో ఉండు పుత్రిక కావాలైనా లేక అల్పాయుష్కుడకు పుత్రుడు కావాలినా అని ప్రశ్నించిరి. మృకండునకు ఆశ్చర్యము కలిగిని పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనెంచితివా? నాకు జ్ఞానోదయమైనది. నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలెనో తోచకున్నది. అయినను కలకాలము వైద్యంతో కృంగి కృశించే పుత్రిక కన్నా అల్పాయుష్యుడకు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని నుడివెను. అటులేనే అగుగాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యాను. పరమేశ్వరానుగ్రహమున ఒక శుభముహూర్తమున పుత్రుని గనేను. మృకండునకు పుత్ర సంతానము కలిగినని అనేక మంది ఋషిసత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతక కర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెడలెను. ఓ దిలీప్ మహారాజా, పరమపూజ్యుడును భాగవతోత్తముడు వగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడై సుపుత్రుని వడసెను. మాఘమాసం మాఘపురాణం 10వ రోజు 10వ అధ్యాయం సమాప్తం. స్వస్తి.